Hi అండి, welcome to Jhanavi's Kitchen and Vlogs. నేను మీ సులోచనాని. ఇవాళ నేను షేర్ చేయబోయే రెసిపీ ఏంటి అంటే, ఆ ఫంక్షన్లో కానీ పెళ్ళిలో కానీ మనకు Aloo Curry పెడుతుంటారు కదా అండి, అదే Aloo Pittu. అది ఎలా చేయాలో చూద్దామా? నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ చేసిన నైట్ వరకు స్మెల్ రాకుండా ఉంటుంది. దీనికోసం ఒక ఐదు బంగాళదుంపలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక దబర్లో అయితే వేసుకున్నాను. దీంట్లోనే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ కల్లుప్పు వేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఉడకబెట్టుకుంటున్నానండి. ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే మన స్పైసీ తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకొని ఇలా తుంచి వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కోర్సుగా కచ్చాపచ్చగా మిక్సీ అయితే పట్టుకోవాలి. సో బంగాళదుంపలు ఉడికాయలో చూద్దాం. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి, ఒక టెన్ మినిట్స్ కల్లా ఉడికిపోతాయి. సో ఇలా ఉడికాయి. ఇప్పుడు చిల్లుల గిన్నెలోకి అయితే వడపోసుకుందాము. చూడండి, ఇలా కోర్సుగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ కర్రీ కావాల్సినవి ఏంటంటే, ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అంతే అండి. ఇలా బంగాళదుంపలు పొట్టు తీసుకొని స్మాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండలు పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. దీంట్లో తిరగమాత గింజలు వేసుకోవాలి. పచ్చెనపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కర్రీకి టేస్ట్ ఉంటుందండి ఇలాంటి కర్రీలకి. సో ఇవి తిరగమాత గింజలు ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందామండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బంగాళదుంపల్లో వేసుకో ఉన్నాం కదా సాల్ట్, అందుకని చూసి వేసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకొని వీటిని ఫ్రై చేసుకుందాము. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ అంతా బాగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో. సో దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఈ పసుపు పచ్చిమిర్చి పేస్టు అంతా బాగా ఫ్రై ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంపలను వేసుకొని మనం స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి వీటిని వేసుకొని ఈ మసాలా అంతా వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుందాము. నాకైతే సరిపోలేదు, నేను అందుకని ఒక పావు స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ అంతా బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అంతే అండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. స్మెల్ అనేది ఉండదు ఈవినింగ్ వరకు ఉన్నా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇదండి ఇవాల్టి రెసిపీ. నా వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel అండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.